అమ్మ మొదటి దైవము.
అమ్మ మొదటి దయ్యము.
దయ్యము కాదు, దైవము.
దయ్యము.
అమ్మ మొదటి దైవము.
అమ్మ మొదటి దయ్యము.
నువ్వురా పెద్ద దయ్యము.
పండేది
ఇంట్లో ఉంది.
నువ్వెలా వచ్చావు?
ఆటో.
మరి మనం ఎలా వెళ్తాం?
నీ బైక్ ఉందిగా.
పెట్రోల్ లేదు.
నీ గురించి తెలిసే తీసుకొచ్చా.
పండేది
ఇంట్లో ఉంది.
నువ్వెలా వచ్చావు?
ఆటో.
మరి మనం ఎలా వెళ్తాం?
నీ బైక్ ఉందిగా.
పెట్రోల్ లేదు.
నీ గురించి తెలిసే తీసుకొచ్చా.
మొన్న వీడియో తీస్తే viral అయింది, నిన్న వీడియో తీస్తే viral అయింది, ఈ రోజు వీడియో తీస్తే viral అయింది.
మన వీడియోలు ఎక్కడ viral అవుతాయి అక్క?
అలా చెప్పాలిరా, లేదంటే ఇజ్జత్ పోతుంది.
ఈ రోజు పెళ్లి వాళ్ళు వస్తున్నారు మనం చూడ్డానికి. నువ్వు వాళ్ళ ముందు ఎలా నడుస్తావు? అమ్మా అట్లా కాదు నడవాల్సింది, ఇలా నడువు.
అలా ఎలా వచ్చింది అక్క?
వాళ్ళు వచ్చాక ఇలాగే నడవాలి. లేదు నేను అందగత్తని, నేను మందగత్తని అంటే దౌడ దొన్ దొన్.
మమ్మీ
ఏమైందిరా?
డోలో ఉందా?
డోలో అయిందిరా.
అదే మొన్న డాక్టర్ ఇచ్చిండు కదా జ్వరం గోలీ.
ఎందుకు ఏమైంది?
ఏం లేదు, ఈ చేప సుష్టి సుస్తుంది, ఒకటి ఇద్దామని.
నీ పొద్దంతా చేపలతో ఏమాడుతున్నావురా?
చెల్లి మేకలు అరుస్తుంది, మరి కోడి కప్ప మరి నువ్వు? అయ్యో.
మీ పేర్లేంటి?
చుట్కీ.
ఆ బండాడు పేరు?
చోటా భీమ్.
మరి బుడ్డదే?
చిన్నడి పెళ్లి కూతురు.
ఇదేంటి?
చెయ్యి.
ఇదేంటి?
చెయ్యి.
కొడుతున్నాడు, కొంచెం చూసి చెప్పండి.
అర్థమైంది, I understood. అభయహస్తం.
నేనెవరు?
దేవుడు.
ఇందాక చెప్పలే నేను ఎవరు?
చూడండి.
అన్నా ఒక సబ్బియవా?
సంతూరా మేడం?
ఇది మా సంతూర్ కాదు, నేను మా అమ్మమ్మల ఇంటికి వచ్చిన.
మీ ఊర్లో దోమలు ఏమని పిలుస్తారు?
మేము పిలవం, అవే వచ్చి కుట్టిపోతాయి.
సంతోష్, నేను నడుపుతా బండి.
నీకు నడపడం వచ్చా?
నాకు వచ్చి, నేను నేర్చుకున్నా.
ఎక్కడ నేర్చుకున్నావు?
నేనా యూట్యూబ్ లో.
వీడు మళ్ళీ నిద్రపోయాడు. వీడు ఏం కలకంటున్నాడో తెలుసుకోవాలి.
ఓ నో, వీడు నిద్రలో కూడా నిద్రపోతున్నట్టు కలగొట్టున్నాడు. ఏ సాటర్డే నేను గుడ్డు తన్ను.
సరే ఏం తింటావు?
ఒక చిల్లీ చికెన్ తీసుకురా.
ఏయ్, ఇప్పుడే కదా గుడ్డు తిన్నావు.
దాని మమ్మీని తింటా.
రోజు ఉదయం ఎన్నింటికి లేస్తావు నువ్వు?
నేను లేను, వాళ్ళే తన్ని లేపుతారు.
నాన్న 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 డబ్బులు కావాలి నాన్న. కొడుకా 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 చిల్లిగవ్వ కూడా లేదురా కొడుకా. అమ్మా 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 నువ్వన్న ఇవ్వవే అమ్మా. బామ్మ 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 పెన్షన్ డబ్బులు ఇవ్వవే బామ్మ. తాత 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 నీ కాడ ఏమన్నుంటే ఇవ్వు తాత. అయ్యో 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 ఈ కోతి తప్పితే ఏం లేదురయ్యో.
బావా గలీల పోయి స్వీట్లు వాంచేస్తా.
సరే.
మా బావ బండి కొనుక్కున్నాడు, ఇక స్వీట్ తీసుకో.
బుజ్జి, నేను ఇంట్లోకి పోయి నీళ్ళు తాగి వచ్చేటక్కల బండి లేదు, ఎవడు ఎత్తుకొని పోయిండు.
బండి పోయిందంటే ఇక మా సీట్ మాకియ్యు, బండి పోయిందంటే ఇక మా సీట్ మాకియ్యు.
అవన్నీ నావే.
ఇందిరా
ఏంలే మమ్మీ, టిఫిన్ ఏం చేసినా అడుగుతున్నా.
ఉప్మా ఉన్న తినిపో.
పది రూపాయలు ఇస్తే మ్యాగీ తెచ్చుకుంటా, ఇరవై రూపాయలు ఇస్తే ఇడ్లీ తెచ్చుకుంటా, ముప్పై రూపాయలు ఇస్తే దోశ తెచ్చుకుంటా, అంతేగాని ఉప్మా మాత్రం తినను.
నిన్ను జోగులాలమ్మ అయ్యో జోలు కప్పల్ల నన్ను జోడ జోలెత్తి ఆలు కప్పల్ల నిన్ను ఆలిన దానమ్మ అన్నని ముంగట్ట నిన్ను అమ్మవారునే కలేగి ముంగట్ట నిన్ను బాటానట్టిని యాపాషెట్టని ఇప్పుడు నిన్ను జోగులాలమ్మ అయ్యో జోలు కప్పల్ల నన్ను జోడ జోలెత్తి ఆలు కప్పల్ల నిన్ను ఆలిన దానమ్మ అన్నని ముంగట్ట నిన్ను అమ్మవారునే కలేగి ముంగట్ట నిన్ను బాటానట్టిని యాపాషెట్టని ఇప్పుడు
నేను ఆనియన్స్ కట్ చేయను, ఎందుకంటే నా కళ్ళలో నీళ్ళు వస్తాయి.
నీళ్ళు వస్తాయా?
హా, నీళ్ళు వస్తాయి.
నీ అబ్బా ఆనియన్స్ కట్ చేసి ఎవరికైనా నీళ్ళే వస్తాయి.
ఏమైందిరా డల్లగున్నా?
నా కోడి చచ్చిపోయిందిరా.
కోడి చచ్చిపోతేనే ఫీల్ అయిపోతారా? మా తాత చచ్చిపోతేనే ఫీల్ అవ్వట్లేదు నేను.
మీ తాత ఏమైనా గుడ్లు పెడతాడా?
Twinkle twinkle little star,
my best is the mental star, mental star.